ఒక్కసారి బొట్లు పెట్టుకోండి ఒకరికొకరు. ఎన్ని రోజులైందో ఒకరికొకరు బొట్టు పెట్టుకోక. ఓం స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి న పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. కంకణాలు కట్టుకున్నారుగా, కట్టుకున్న వాళ్ళు ఆ కంకణానికి బొట్టు పెట్టండి, కట్టనోళ్ళు కట్టుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యః సహజం పురస్తాత్ ఆయుష్యమగ్రం ప్రతిముంజ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. కంకణ ధారణ అయిపోయింది. కుడుక ఉంది, ప్రతి గుండం కాడ ఒక కుడుక, అందులో కర్పూరం బిళ్ళలు పెట్టండి. బిళ్ళలు పెట్టండి అందులో. కుడుకల కర్పూరం పెట్టుకోండి. పెడితే వెలిగించండి అగ్గిపెట్టె తీసుకొని. ఓం భూర్భువస్వః ఓం భూర్భువస్వద్యౌరివ భుమ్నా పృథివీవ వరిమ్న తస్యాస్తే పృథివీ దేవయజనే పృష్ఠే అగ్నిమన్యాధమన్నాధ్యాయాధదే. హరి ఓం. కర్రలు పెట్టండి నేను సన్నయ్య. ముత్యాలు అంతలేదా? పెట్టినా నేనే వెలిగించు, వెలిగించి ఒకరు తీసుకుంటారు కదా. పెట్టండి, ఈ కర్రలు సన్నయ్య పెట్టుకుంటారు. యజ్ఞ కర్రలు నిండుగా పెట్టుకోండి. ఎండుగానే ఉన్నాయి, మధ్యన ఆరిపోకుండా అవసరాన్ని బట్టి నిండుగా పెట్టండి. కర్రలు బాగానే ఉన్నాయి, దొడ్డవి కూడా పెట్టండి. కర్పూరం అంటుకునే లోగల కర్రలు అంటుకోవాలి, కర్పూరం అయిపోయే లోగల కర్రలు అంటుకోవాలి. పెట్టు నువ్వు స్వామి, లేట్ చేస్తున్నావు, అయిపోయా కర్పూరం ఎప్పుడో అవి.
ఈ కట్టెలు తెచ్చిర్రు, అన్నీ తెచ్చిరా అండి? అన్నీ తెచ్చిరా అక్కడ?
సన్న సన్న పెట్టు, సన్న పెట్టు. పోతూ ఊరికే కష్టం మళ్ళీ ముత్యాలు.
ఈడేమో ఎక్కువ.
సదస్తే అత్యుత్తరస్మిన్ విశ్వే దేవా యజమానచ్చ సీతత.
మూడు అగరబత్తీలు చేతి తీసుకున్న ఆయన పురుషుడు. ఇక పురుషులు పక్కన లేకపోతే అమ్మగారు ఎవరో ఒకరుంటే వాళ్ళు తీసుకోండి. కొనలను నెయ్యిలద్దండి, అవి కావాలి మొదల. అద్దిన తర్వాత రెండు ఎడమ చేతుల ఒకటి కుడి చేతి, ఒక్కడి కుడి చేతిలో పట్టుకోండి, కుడి చేతిని అమ్మగారి చేతిలో చేతిని పట్టండి. ఇద్దరు కలిసి ఒక మంత్రానికి ఒకటి అల్లు పెట్టాలి. ఓం అయంత ఇత్మా ఆత్మా జాత వేదస్తే నేద్యస్వ వర్ధస్వ చేతవర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాధేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. రెండో తీసుకోండి. ఓం సమిదాగ్నిం ధ్రువస్య స్వాహ. ఇదమగ్నయే ఆంగీరసే ఇదన్న మమ. చేతిని పట్టండి. చేతిని పట్టుకుంటే ఇచ్చినట్టు కలెక్షన్ ఇచ్చినట్టే వైర్ పోయి తగిలిస్తే ఎట్లా పోతుంది కరెంటు. వారికి ఎక్కడ చేతిని పట్టుకోండి. ఏ దేవుతోనైతే మన ఇంట్లో యజ్ఞం చేసుకుంటున్నామో ఎవరెవరి మనసులో ఏది కావాలని కోరుకోవచ్చు దేవుణ్ణి. యజ్ఞాలు అతి తొందరగా మనిషి సంకల్పాలు తీరుస్తాయని రామాయణం, భారతం, భగవద్గీత ఇవన్నీ చెబుతూ ఉన్నాయి. కాబట్టి మన మనసులో ఏదున్నా ఇష్ట కోరికలు తీర్చుమని దేవుణ్ణి వేడుకోవాలి అని కూడా చెప్తుంది. కాబట్టి ఇప్పుడు ఒకసారి కాదు, మీ తరపున మూడు సార్లు మేము అవతరిస్తున్నాం. ఓం అయంత యతుమా ఆత్మా జాతవేదస్తే నేద్యస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాధేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం అయంత యతుమా ఆత్మా జాతవేదస్తే నేద్యస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాధేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. ఓం అయంత యతుమా ఆత్మా జాతవేదస్తే నేద్యస్వ వర్ధస్వ చేత వర్ధయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మ వర్షసే నాన్నాదేన సమేధయ స్వాహ. ఇదమగ్నయే జాతవేదసే ఇదన్న మమ. అమ్మగారి చేతులు వదలండి. అయ్యగారు గరిట పక్కన పెట్టి చేతుల నీళ్లు తీసుకున్నాయి. కొన్ని నీళ్లు తీసుకొని గుండం చుట్టూరుగా దారగా నీళ్లు పోసి దండం పెట్టుకోండి. ఓం అదితేను మన్యస్వ, ఓం అనుమతేను మన్యస్వ, ఓం సరస్వత్యనుమన్యస్వ. దేవ సవితః ప్రసవయజ్ఞం ప్రసవయజ్ఞపతిం భగాయ దివ్యో గంధర్వః కేతుభూ కేతన్న పునాదు వాచస్పతిర్వాచన్న స్వధతు.
సగం నిండుగా పెట్టుకోండి మామూలుగా ఇట్లా. మళ్ళీ గరిట తీసుకోండి. గరిట అమ్మగారు వారి చేతి పట్టండి. ముఖ్యమైన దేవతలకు పంచభూతాలకు పేరు పేరున ఆహుతులిస్తున్నాం. ఓం అగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం సోమాయ స్వాహ ఇదం సోమాయ ఇదం నమమ. ఓం ప్రజాపతయే స్వాహ ఇదం ప్రజాపతయే ఇదం నమమ. ఓం ఇంద్రాయ స్వాహ ఇదమింద్రాయ ఇదం నమమ. ఓం భూరగ్నయే స్వాహ ఇదమగ్నయే ఇదం నమమ. ఓం భువర్వాయవే స్వాహ ఇదం వాయవే ఇదం నమమ. గరిట అమ్మగారి చేతులు రండి. కొద్ది తీపి తీసుకోండి, తల్లులందరూ కూడా తీపి చక్కెర. పురుషుడు యథావిధిగా నెయ్యి, అమ్మగారు తీపి, చక్కెర అయినా సరే పరమాన్నం అయినా సరే. ఈ ఒక్క మంత్రానికి క్షమాపణ మంత్రం జీవితంలో తెలిసో తెలియకనో ఎన్నో దోషాలు చేసి ఉంటామో అవి మనకు తెలుసు. ఆ భగవంతుని వేడుకుంటే మీది మీది క్షమాపణ చేస్తాడట. అవన్నీ పోతే నిదర్శనం ఏంటంటే మన మనసు యథార్థంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది, శాంతిగా ఉంటుంది, మనం చెప్పినట్టు ఉంటుంది, మనకి ఎప్పుడు సుఖాన్ని ఇస్తుంటది. ఏ పాపం లేకపోతే మనసు ఎప్పుడు యథార్థంగా శాంతిగా ఉంటది. ఏదైనా ఉందనుకో మనమోటి ఆలోచన చేస్తే అది మనకు అడ్డు తగిలి అనేకంగా అవస్థలు పెడతా ఉంటుంది, గంతే తేడా. కాబట్టి అవి తొలగించమని దేవుని వేడుకుంటూ అమ్మగారు తీపి, అయ్యగారు ఓం యదస్య కర్మణోత్తరీరితం యద్వానోనమిహాకరం అగ్నిష్టద్విష్టకృతి విద్యా సర్వం సృష్టం సుహృతం కరోతు మే. అగ్నయే సృష్టకృతే సుహృతకృతే సర్వప్రాయచిత్తాహుతీనాం కామానాం సమర్థయిత్రే సర్వాన్న కామాన్ సమర్థయ స్వాహ. ఇదమగ్నయే సృష్టకృతే హిదం నమమ. బలో యజ్ఞ భగవానకి. అమ్మగారు.